హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ కూడా విష్ you happy Friday అండి. నేనైతే ఫ్రైడే రోజు పూజ చేసేసానండి. పటాలంతా తుడిచి బొట్లు పెట్టి ప్రతి శుక్రవారం చేస్తానండి. అలా చేసి దీపాలు కూడా పెట్టేశాను. పూజ అయిపోయింది. అయితే పూజకు ముందే నేను నిద్ర లేవంగానే పైకి వెళ్ళానండి, టెర్రస్ పైకి. నేను నీళ్లు పట్టకుండా దిగేసాను, ఎలా ఉన్నాయో అని వెళ్ళాను. నేను వీడియో కూడా తీద్దాము, వాతావరణం ఎలా ఉందో అనేసి వీడియో తీయడానికి వెళ్ళానండి. వెళ్ళడం నేను ఇటు సైడ్ బిల్డింగ్ వైపు చూసుకోలేదండి. పక్క బిల్డింగ్ పైన కోతులండి, దగ్గర దగ్గర ముప్పై కోతులు దాకా ఉంటాయండి. అంత వరుసగా దిగుతున్నాయి చూడు, నన్ను చూసి వరుసగా అరుచుకుంటూ ఈ పైపులు గుండా. ఇదిగోండి పక్క బిల్డింగ్ కనిపిస్తుంది, అదిగోండి ఆ బిల్డింగ్ దగ్గర నుంచి లైన్గా దిగుతున్నాయి నా వెనక నుంచి. నాకు భయం వేసింది, ఇటు పక్క నుంచి దిగుతున్నాయి వరుసగా. ఆ పైన ఒక కోతి కూర్చొని ఉంది చూడండి. దగ్గర దగ్గర ఇరవై ఐదు ముప్పై అరుస్తా దిగుతాను నన్ను చూసి. నాకు భయం వేసేసింది బాగా. అవి కొరికే అనుకోండి, ఇంక మళ్ళీ ఓం శాంతి, మళ్ళీ కుట్లు వేసుకోవడం, హాస్పిటల్లో ఉండడం, ఇవంతా నాకు భలే భయము. ఎప్పుడూ లేదు, అవి మామూలుగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి, చెట్లు తుంపేస్తుంటే అరిస్తే వెళ్ళిపోయేవి. కానీ ఈరోజు వాటికి ఫుడ్ ఏమన్నా దొరకలేదో ఏమో, తెల్లవారేసరికి కదా ఆరు ఆరు ఇంకా ఉంటుందండి. పనమ్మాయి కూడా రాలా ఇవాళ. పనమ్మాయి అనకూడదు అనుకున్నాం కదా, ధనమ్మ కూడా రాలేదండి ఇవాళ, నాకు గుర్తులేదు. సరే అమ్మాయి వస్తుందేమో ఈ లోపల అనేసి నేను త్వరగా వెళ్ళి డోర్లు తీసాను. ఆ అమ్మాయి ఆరుకే వచ్చేస్తుంది. నేనైతే ఐదు యాభైకే డోర్లు తీసి పైకి వెళ్ళానండి. ఇలా ఉందండి వాతావరణం అయితే. ఈ కోతులు లైన్గా అటుపక్క ఆ రోస్ బిల్డింగ్ ఉంది కదా, అటుపక్క కొట్టు ఉందండి, చిల్లర కొట్టు. అటు వెళ్ళి అవన్నీ ఏమారితే వాళ్ళు చిల్లర కొట్టు సామాన్లు ఏమారితే అన్నీ స్నాక్స్ అన్నీ ఉంటాయి, పప్పు దినుసులు, ఆయిల్ పాకెట్లు, చెనక్కాయ పప్పులు అన్నీ ఉంటాయండి, ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. అవి దొరికితే తీసుకునేయడానికి వచ్చాయో ఏమన్నీ అటు వెళ్తున్నాయి చూడండి లైన్గా. అదిగోండి ఇది మాత్రం అక్కడే ఉంటుంది ప్రతిసారి అండి. ఈ బ్యాచ్ వచ్చినప్పుడంతా కూడా లాస్ట్లో ఒక కోతి ఆడ పైన కూర్చొని అన్నీ చూస్తూ ఉంటుంది. నాకు భలే నవ్వు వస్తుంది. అన్నీ వెళ్ళిపోయిన అది మాత్రం లాస్ట్లో వెళ్ళి వాటిని కలుసుకుంటుంది. ఇదిగోండి ఈరోజు అంటే నిన్న మా కోడలు పన్నీర్ కూర చేశారండి. అమ్మాయి అన్నీ వేసి ఇలా ఫ్రై చేసి మిక్సీకి వేసి కలుపుతారండి కూరలో, చాలా టేస్ట్గా ఉంటుంది. ఏమేమి వేసారో చెప్తాను చూడండి. పన్నీర్ కూర ఎలా చేస్తుందో మా అమ్మాయి. టమోటాలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, అది అది ఆకుండ్ల అండి, బిర్యానీ ఆకు ఒకటి, జీడిపప్పులు, అల్లము కొద్దిగా, కొత్తిమీర, లవంగాలు, యాలకులు, పట్ట, అవన్నీ వేసి యాలకులు కూడా రెండు వేస్తుందండి, స్మెల్ టేస్ట్ బాగుంటుందని. అవన్నీ వేసి మిక్సీకి వేసిందండి. అంటే చల్లారబెట్టి మిక్సీకి వేస్తుంది. ఇక్కడే ఇక్కడ చేస్తూ ఉంటుంది, చూస్తాను కదా. నాకైతే ఆనియన్ను అదే ఉల్లి వెల్లుల్లి వేయకుండా చేస్తుంది ఇదే విధ ప్రాసెస్తో. వాళ్ళకైతే అలా చేస్తుందండి. చేసి మిక్సీకి వేసేసి ఇదిగోండి బాగా రోస్ట్ చేసేసిందండి అన్నీ కూడా వేసి. లాస్ట్లో చల్లారబెట్టి మిక్సీకి వేసి పెట్టుకుంటుందండి పేస్టు. చల్లారితేనే కదా, వేడి మీద వేసామంటే జిగురు జిగురుగా అయిపోతుందండి. మీరు ఎలా చేస్తారు నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఇదిగోండి ఫ్రై చేస్తుంది, ఆయిల్ వేసి కారం వేసింది, ఇందులో ఉప్పు కారం వేసి ఫ్రై చేస్తుంది. వేసుకున్న పేస్ట్ ఇందులో కలిపేస్తుందండి. కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు అన్నీ ఉడికిపోయి ఉంటాయి కదా ఆల్రెడీ, రెండు మూడు నిమిషాలు ఉడకనిచ్చి అందులో కసూరి మేతి కలుపుతూ కలిపిందండి. ఈరోజైతే ఇక్కడైతే ఉన్నా కానీ ఎందుకో వేయ వేయొద్దంటాను, వేయదు. ఇక్కడ కసూరి మేతి వేసి ఉడకబెట్టిందండి. మళ్ళీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఇలా చేస్తే. మీరు ఎలా చేస్తారో నా కామెంట్లో తెలియచేయండి. అలాగే ఒకవేళ ఈ ప్రాసెస్ నచ్చితే ఈ ప్రాసెస్ కూడా తయారు చేయండి. మా కోడలు అయితే సూపర్గా చేస్తుందండి వంటలు. ఇదిగోండి ఈరోజు మార్నింగ్ అంటే నిన్న థర్స్డే రోజు అమ్మాయి చేసింది, నేను ఈరోజు పన్నీర్ కూరే చేశానండి. ఇంక రెండు పన్నీర్ కూరలు ఎందుకు అనేసి అది పెట్టలేదు, నేను చేసింది వీడియో తీయలేదండి. అమ్మాయి చేసింది అయితే అన్నీ వేసింది కదా, ఉల్లి వెల్లుల్లి అన్నీ, నేను అది వేయకుండా చేశాను, సపరేట్గా వేసి కలిపానండి. ఇదిగోండి నేను దొండకాయ వేపుడు చేస్తున్నానండి. ఈరోజు కాంబినేషన్ పన్నీర్ కూరే. మా ఇక్కడ కూడా మా అమ్మాయి వాళ్ళకి అక్కడ పన్నీర్ బాగా దొరుకుతుందండి. మా అబ్బాయి బాగా తెస్తాడు, ఎక్కువ తింటూ ఉంటారు కూడా, బాగా ఫ్రెష్గా దొరుకుతుంది కాబట్టి. ఇదిగోండి దొండకాయ వేపుడైతే ఇలాగ అయిందండి. నా వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్.